Hi hello welcome to G R T V. Nara లోకేష్కి జాకీలు పెట్టి లేపుతున్నాయి టీడీపీ జాతీయ పత్రికలు. తుఫాను వల్ల పంట నష్టపోయి రైతులు కష్టాల్లో ఉంటే చంద్రబాబు, నారా లోకేష్ విదేశాలకు టూర్లు వెళ్లడంపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో నాలుగు గంటల్లో నాలుగు వేల అర్జీలంటూ ఊదరగొడుతున్నాయి. మా హయాంలో కూడా స్పందన ఆన్లైన్ అర్జీలు ఉండేవి. వాటికి పేర్లు మార్చిన కూటమి ప్రభుత్వం ఒక్క అర్జీని కూడా పరిష్కరించడం లేదు. అందుకే మంత్రుల వద్దకే వేలాది అర్జీలు వస్తున్నాయని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి అన్నారు.
ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక జాకీ పత్రిక, దీని పేరు ఆంధ్రజ్యోతి. ఇక్కడ మీరు చూస్తే గ్రీవెన్స్ను గాలి కొదిలేశారు. మీరు సరిగ్గా నిర్వహిస్తే ఒక్కరోజు ఐదు వేల మంది వస్తారా తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి? పార్టీ నేతలపై లోకేష్ ఆగ్రహం. నియోజకవర్గంలో వారంలో ఏదో రోజు ప్రజాదర్బార్ నిర్వహించాలని చెప్పాం, దాన్ని కూడా పాటించట్లేదు. ఇది జాకీ పత్రిక ఆంధ్రజ్యోతిలో. ఇంకో జాకీ పత్రిక, నాలుగు గంటలు నాలుగు వేల సమస్యలు. మనిషి అనేవాడికైతే పాజిబుల్ కాదు, రోబో కూడా పాజిబుల్ కాదు. రజనీకాంత్లో రజనీకాంత్ సినిమాలో ఒక నారా లోకేష్ ఇప్పుడు రోబో త్రీ అనమాట. అందుకని ఈయనకు పాజిబుల్ అయిందని ఈనాడు కిరణ్ బాగా జాకీ ఎత్తేటటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఇస్తున్నటువంటి డబ్బులు సరిపోలేదు ఆయనకి. సో లోకేష్ని కూడా కాకపడితే ఇంకొద్దిగా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా దోచుకోవడానికి. కానీ నాలుగు గంటలు నాలుగు వేల సమస్యలు, మంత్రి లోకేష్ ప్రజా దర్బారుకు పోటెత్తిన బాధితులు అండగా ఉంటామని యువనేత భరోసా. నాలుగు గంటలు నాలుగు వేల సమస్యలు, వీళ్ళేమో ఐదు వేల మంది వచ్చారు, ఒకళ్ళేమో నాలుగు వేలు, ఇంకొకళ్ళేమో ఐదు వేలు. మరి వాళ్ళిద్దరు కలిసి సిట్టింగ్ వేయకుండా రాసినట్టున్నారు, అందుకని డిఫరెన్స్ వచ్చింది. ఈసారన్నా సిట్టింగ్ వేసి నాలుగు వేల ఐదు వేల క్లారిటీ తీసుకోండి. ఒకవేళ ఇదే నిజమైతే నాలుగు గంటలకు నాలుగు వేలు అనుకుందాం ఎగ్జాంపుల్, గంటకి వెయ్యి అంటే ఒక గంటకు వచ్చి వెయ్యి అర్జీలు తీసుకోవటం, ఒక నిమిషానికి వచ్చి పదహారు నుంచి పదిహేడు అర్జీలు, అంటే మూడు సెకండ్లకు వచ్చి మనిషి ఒక వినతిపత్రం తీసుకొని చదివేసి వాళ్ళని పంపించడం పాజిబుల్ అయిద్దా? రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. కానీ ఆ రైతుకి ఏదైతే కష్టం వస్తే అండగా నిలవాల్సినటువంటి ప్రభుత్వం అండగా నిలవకపోగా ఒకళ్ళేమో ఫ్యామిలీతో లండన్ టూరు, ఇంకొకళ్ళేమో ఫ్యామిలీతో క్రికెట్ మ్యాచ్ చూడటం కోసం ముంబై టూర్లో బిజీగా ఉన్నాడు ముఖ్యమంత్రి వాళ్ళ కొడుకు నారా లోకేష్. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి కాబట్టి దీన్ని డైవర్ట్ చేయడానికి ఎమ్మటనే నారా లోకేష్ ఇది కూడా చూడండి, క్రికెట్ మ్యాచ్ చూసి వాళ్ళందరినీ గెలిపించి వచ్చి మరీ ఇక్కడ సమస్యలన్నీ పరిష్కరిస్తున్నాడని జాకీలు ఎత్తేటటువంటి కార్యక్రమం చేశారు. అసలు నేను అడుగుతున్నా, మీరు ప్రభుత్వం నడుపుతున్నారా అంటే మీరు ప్రభుత్వం నడుపుతున్నారని ఏమన్నా మీకు భావిస్తున్నారా? ఆన్లైన్లో కూడా సమస్యలు ఏమైనా ఉంటే మనం పరిష్కరించవచ్చు. సో వాట్సాప్ గవర్నెన్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే తెచ్చారు. సరే, దాన్ని ఎటు వీళ్ళకి పేర్లు మార్చి ఎవరికో పుట్టిన వాళ్ళకి వీళ్ళ పేర్లు పెట్టడం వీళ్ళ కామనే కాబట్టి దాన్ని వీళ్ళ అకౌంట్లో వేస్తున్నారు. సరే వేసుకున్నారు, ఏది వాట్సాప్ గవర్నెన్స్ మీరే అని. మరి వాట్సాప్ గవర్నెన్స్లో సమస్యల పరిష్కారం అయితే మరి ఒక్క రోజులో ఐదు వేల మంది మీ ఆఫీస్ ఇక్కడికి ఎట్లా వచ్చారు?
అంటే ఇక్కడ ప్రభుత్వం నడపట్లా. ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఒక మంత్రి దగ్గరకి, ఒక పార్టీ ఆఫీస్ దగ్గరకు ఐదు వేల మంది సమస్యలు ఉన్నాయని ఒక్క రోజు వచ్చారంటే గంటకు వెయ్యి మంది వస్తున్నారంటే ఇంక మిగిలిన రాష్ట్రంలో మంత్రుల దగ్గరికి ఎంతమంది వెళ్తున్నారు? సో అంటే ఇక్కడ ఈ ప్రభుత్వం సమస్యలు మొత్తం గాలికి వదిలేసింది. లక్షలాది సమస్యలు ఈరోజు ప్రజలకు పెండింగ్లో ఉన్నాయి అనేది దీనికి అర్థం కదా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.